అట్లా కాదు,
ఇప్పుడు ఓటేయమంటే అదే అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇద్దరికి ఇస్తే తొంభై ఎనిమిది మంది, తొంభై మంది ఆపోజిట్ అయిపోయారు.
ఆపోజిట్.
ఊళ్ళో ఇప్పుడు ఒక యాభై
ఆ,
ఎక్కడ గుల్ల గుర్రలకు మేకలు ఇచ్చాడు, మా వాళ్ళు ఒక్కరికి కూడా రాలేదు.
మంది ఉర్రన్న.
ఇప్పుడు
ఆ, ఆ,
ఇప్పుడు అన్ని ఊళ్ళకు కందుకూరు మండలంలో ఓ పది ఊళ్ళకు వచ్చి ఇచ్చి వచ్చి ఇచ్చిండు.
ఉమ్,
కడమ ఊళ్ళు అన్నీ అట్లే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఒకరింట్లో పెళ్ళి ఉంటే ముందు బస్సుకు వచ్చిన వాళ్ళు తిండి, ఇంకా బస్సులు వచ్చిన మంచి మళ్ళీ వచ్చే సంవత్సరం పైసలు.
<laughs> లేదు వాడికి వెనక.
నాలుగు బస్సులు ఎవరికి ముందు బస్సులు వచ్చిన వాళ్ళకేమో తిండి, వెనక బస్సులు వచ్చిన మళ్ళీ వచ్చే సంవత్సరం.
ఆ, ఆ. ఇప్పుడు అది కాదు అన్నగారు, ఇప్పుడు ఇందాక ఏ బేసిక్ చెప్పి మాట్లాడినట్టు చెప్పు.
సౌండ్ పెట్టు
సౌండ్ కాదు, విన్నావు కదా ఇంట్లో. ఆయన ఆయన బీసీ వ్యక్తి కాబట్టి ఎక్కడి నుంచి వచ్చాడు?
విన్నామన్నా
నిన్నేమో ఆ మేడం మాట్లాడింది, ఆ పూలే ఆ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఆమె మాట్లాడింది, జ్యోతిరావు పూలే వర్ధంత జన్మ వర్ధంతి సందర్భంగా.
జ్యోతిరావు వర్ధంతి.
ఈయన ఏం తీసుకున్నాడు? నేను దళితుడుగా, ఈయన బీసీ కాబట్టి అంబేద్కర్ను తీసుకొని ప్రజలను కన్వీనియంట్ చేసే ప్రయత్నం చేసినాడు.
అంబేద్కర్.
దాంట్లో దళిత బంధు.
ఏది ఎవరు నమ్మరన్నా.
ఉమ్, నమ్మరా? ఎందుకు నమ్మరన్నా?
నమ్మ నమ్మనందుకే ఓడిపోయింది.
నువ్వు బలగున్నావు. ఉమ్? ఓడి ఓటములు, గెలుపు ఓటములు సహజమే.
ఏం లేదు, కావాలని కూడా ఒకటి, కావాలని కూడా ఒకటి.
ఆ? ప్రజలు ఇప్పుడు ప్రజలే ప్రభువులు. ఉమ్?
అది
ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు.
వచ్చినాం హైవేకి.
ఇదే
వచ్చిన హైవేకి వచ్చిన
పోనీ.
ఇప్పుడు గెలిచినప్పుడు తప్పెట్లు కొట్టడం కాదు, ఓడినప్పుడు
ఎంత అయింది టైం జగన్?
ఏడు.
ఏడు.
ఏడు ఎనిమిదింటికి రాయలలో దిగుస్తారు.
ఉమ్, వెళ్ళిపోతాంలే మనం మనం. కేసీ.